అయ్యో బాబోయ్, మందాడానికి ఇంత దూరం రావాలా? మందాడానికి వచ్చినట్లేదు, పుల్లోట్లో తలపెట్టినట్టు వచ్చినట్టుంది.
ఏంటి అంత భయపడుతున్నావు?
ఒరే, ఈ ఏరియా అంతా శ్మశానం కన్నా ప్రశాంతంగా నరకంలాగా ఉందిరా. ఒరే, మందు తాగాలంటే మరీ ఇంత దూరం రావాలంటరా?
ఇలాంటి ప్లేస్ మీద తాగితే ఉంటదిరా మజా.
నీ మొహంలో ఉంటది. బాత్రూంలో తాగినా, బాగా దూరంగా వెళ్ళి తాగినా మందు మందారా ఎదవల్లారా.
గవర్నమెంట్ రా. ఇదిగో కొత్తగా వచ్చిందంట సీడీ మార్కెట్లోకి, సాలిడ్ గా ఉంటుందంట, చూద్దాం.
మసక మసక చీకటి గుంటే మనుషులెవరు కనపడకుంటే అరుపులేవు వినపడుతుంటే దడ గుండెల్లో దడ అయ్యయ్యో దడ అయిపోయి దడ. శ్మశానాలు ఎదురుగా ఉంటే పిశాచాలు పిలుస్తూ ఉంటే మూసే అడుగు తడబడుతుంటే దడ గుండెల్లో దడ అయ్యయ్యో దడ అయిపోయి దడ. ఊటి చివర బూటల బట్టి గాలి కూకిపోతుంటే వెనక నుండి ఏమో చేతి తరిమినట్టు ఉంటుంటే నాలుగు దిక్కులు మోసుకుపోతుంటే నర నరముల్లోనూ భయమే పుడితే దడ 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 అయ్యయ్యో దడ అయిపోయి దడ. రక్కసి మూకలు మూకేస్తుంటే దడ వణికించే దడ నక్కల గొంతులు విలపిస్తుంటే దడ ఒళ్ళంతా దడ పీకలే దులుముతున్నట్టుంటే ఊపిరే పైకి పోయేస్తుంటే దడ అమ్మ దడ. సుడిగా కాలులు తడితే దడ తనుగులు కరిగిన పగదిమ దడ సడిగా ఎదలో ఎదిగే దడ నిదురలు తెరిపిన మనకు దడ. మసక మసక చీకటి గుంటే మనుషులెవరు కనపడుకుంటే అరుపులేవు వినపడుతుంటే దడ గుండెల్లో దడ అయ్యయ్యో దడ అయిపోయి దడ. శ్మశానాలు ఎదురుగా ఉంటే పిశాచాలు పిలుస్తూ ఉంటే వేసే అడుగు తడబడుతుంటే దడ గుండెల్లో దడ అయ్యయ్యో దడ అయిపోయి దడ. ఊరికి చివర బూటల మట్టి గాలి కూగిపోతుంటే వెనక నుండి ఏమో చేది తరిమినట్టు ఉంటుంటే నాలుగు దిక్కులు మోసుకుపోతుంటే నర నరముల్లోనూ భయమే పుడితే దడ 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 అయ్యయ్యో దడ అయిపోయి దడ.
వచ్చాను, దిగండి దిగండి. అదండి.
Wow, what a wonderful location.
ఒరేయ్, మందు తాగాలంటే ఇంత దూరం రావాలంటరా? చుట్టూ చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. ఏరా అసలే భయంతో చేస్తుంటే ఈ అబ్బాయిడి గయ్యప్పు. ఒరేయ్ రాజా, ఆగరా రే, ఆగండ్రా బాబు.
రారా రేయ్, రారా బాబు, అదిగోరా వాళ్ళు అక్కడ ఉన్నారా.
ఒరేయ్, ఇది చాలా బరువు ఉందిరా, అది లాగరా.
చిన్నపట్నం చిన్నదానిరో మల్కీపురం మళ్ళీ నేను రా. చిన్నపట్నం చిన్నదానిరో మల్కీపురం మళ్ళీ నేను రా. చిటికేస్తూ పిలిచేస్తారా ముద్దిస్తూ మురిపిస్తారా. వయ్యారం నీకోసం దాచినానురా, నీ ఎవ్వారం ఎంతుందో నాకు సూపర్రా. నచ్చినావోయ్ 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 నీటుకున్న కుర్రోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. నచ్చినావోయ్ నీటుకున్న కుర్రోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. చిన్నపట్నం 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 చిన్నదానిరో మల్కీపురం మళ్ళీ నేను చిటికేస్తూ పిలిచేస్తారా మురిపిస్తా రారా. ఏందబ్బా అట్ట చూస్తున్నా? ఒక్కసారి చేస్తే ఊరుకోను నేను, చిక్కినాక సందిట్లో జారి నీకు నిన్ను. ఒక్కసారి చేస్తే ఊరుకోను నేను, చిక్కినాక సందిట్లో జారి నీకు నిన్ను. పూలతోటి పట్టేస్తానంట, పాల మీగడ పెదవిచ్చుకుంటా, ఊరి కుక్కలు పోచేయమంట, లేత సిక్కులు నమిలేయమంట. నచ్చినావోయ్ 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 నిచ్చుకుంటా కుర్రోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. నచ్చినావోయ్ నీటుకున్న కుర్రోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. చిన్నపట్నం చిన్నపట్నం చిన్నదానిలో మల్కి బుర్ర మళ్ళీ నేనుర్రో, చిటికేస్తూ పిలిచేస్తారా, ముద్దిస్తూ మురిపిస్తారా రా రా. ఏందబ్బా అట్ట చూస్తున్నా? వాడి పెట్టేసి మోజు తీర్చుతాను, తాత నీళ్ళకొచ్చేసి వాసు ఎక్కుతాను. వాడి పెట్టేసి మోజు తీర్చుతాను, తాత నీళ్ళకొచ్చేసి వాసు ఎక్కుతాను. చిచ్చు నీలో రేపేస్తానంట, అగ్రహంతో వాటేస్తానంట, ఉప్పు మొత్తం నీకే అందిస్తా, కొత్త లోకము నేడే చూపిస్తా. నచ్చినావోయ్ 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 మాయదారి పిల్లోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. నచ్చినావోయ్ మాయదారి పిల్లోడా, ఇచ్చుకుంటా ఏదైనా ఇవ్వాలా. చిన్నపట్నం చిన్నపట్నం చిన్నదానిలో అమ్మకి బుర్ర మళ్ళీ నేను రో చిటికేస్తూ పిలిచేస్తారా, ముద్దిస్తూ మురిపిస్తారా.
ఏయ్,
వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఒరే బక్కోడా!
ఒరే రఘు, ఎక్కడున్నారా? ఒరే రాజా, రాజా, బకోడా ఎక్కడ రా చచ్చారు? ఈడెవడో జాకెట్ కింద మందేసాడు. ఒక్క పక్క భయంతో వస్తుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి వివక్షంగా మందు దొరుకుతుంది.
చూడరా వీడు ఎంత భయస్తాడో, చెయ్యంగానే చెమటలు పడ్డాయి. చల్.
ఎవడో ఆకతాయి మీద మందు కొట్టి రాసి పెట్టాడు. అది చూసి ఈవిల్ డెడ్ సినిమాలో హీరోలా ఎక్స్ప్రెషన్ ఒకటే. ఆ మొహాలు చూడండి ఎలా దడుచుకున్నారా.
కాదురా చెప్పేదేంట్రా.
పదంరా.
ఒరే రాజా, ఒరే రాజా పోనివ్వరా. ఒరే రఘు ఎక్కడ తెచ్చారా?
ఎక్కడున్నావో తెలియడం లేదురా, కారు దగ్గరికి వచ్చండి.
అయ్యో కారు దొరికా, ఆ దీపుల్లో కారు దొరికా, అది చంపేస్తుందిరా బాబు.
చెప్పింది చెయ్యి.
ఒరే రఘు, అయ్యబ్బా ఈడేం చెప్పకుండా కట్ చేసాడు. కారు దగ్గరికి వెళ్ళడంట. రారా.
వీళ్ళు ఎక్కువయ్యారా బాబు. ఒరే రఘు, ఒరే రవి, ఎక్కడున్నారా మీరు? ఆ రోజు నా లవరు ఐస్ క్రీమ్ పార్లర్కి రమ్మందిరా. ఈ రాజేష్ గారి ఫోన్ చేసి బీరా చూపించి కారెక్కించి అడుగులో పడి చెప్పారు నన్ను బాబా. నా జీవితమే చాలా అవసరం లేదా బాబా.
జాగ్రత్త.
రఘు, రవి, అయ్య బాబా, నీ బాబు.